కరీంనగర్ ఆరోబి మొదట రాష్ట ప్రభుత్వానికి వాటా ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం వాటా ఇరవై కోట్ల రూపాయలతో ఈ కరీంనగర్ తీవ్రపల్లి ఆరోబి నిర్మాణాన్ని ప్రారంభించడం చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఆరోబి లేకపోవడం వలన రైలు గేడు పట్టబడల్లా ఇబ్బంది వస్తుందని చెప్పి వాదం గుర్తించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆరోబికి ఆమోదం తెలిపింది ఇరవై కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయడం జరిగింది దురదృష్ట వశాత్తు అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఎనబై కోట్ల రూపాయలను ఇవ్వకపోవడం వలన ఆ పనులు మొత్తం ఆరు మొత్తం పెండింగ్ లో ఉండే ఇటువంటి పరిస్థితిలో ప్రజల వర్తన ఇబ్బంది దృష్టించుకుని కేంద్ర ప్రభుత్వం సేతు స్కీమ్ ను కొత్తగా ప్రారంభించింది కాబట్టి ఈ సేతు స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్తి హండ్రెడ్ పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వమే విడుదల చేస్తారు అప్పుడు మంత్రి గారిని నితిన్ గడ్గారిని రిక్వెస్ట్ చేసిన తర్వాత రాష్ట ప్రభుత్వం సహకరిస్తలేదు రాష్ట ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా ఇస్తలేదు కాబట్టి ప్రజల ఇబ్బందులు తెలిపించింది తర్వాత వారు దానికి అంగీకరించి కరీంనగర్ తీవ్రోళ్లపల్లిలో చెప్పి కూడా సేతుబంధం స్కీమ్ లో యాడ్ చేయడం వలన నూట యాబై నాలుగు కోట్ల రూపాయలు కేంద్రమే వంద శాతం నిధులు విడుదల చేసింది అందుకే పనులు నడుస్తా ఉన్నాయి ఇక్కడ ఇబ్బంది కానీ కొత్తపల్లి మనహరాబాద్ లైన్ లేని కావడానికి ఇబ్బంది ఏంటంటే ల్యాండ్ ఎక్వేషన్ భూ సేకరణ విషయంలో చాలా ఇబ్బందులు రావడం వలన దానికి రాష్ట ప్రభుత్వం సహకరించకపోవడం వలన ఏ ప్రభుత్వం ఉన్నా సహకరించకపోవడం వలన ఇబ్బందులు వస్తా ఉన్నాయి ఎందుకు లేట్ అవుతుంది ఇంకా పనులు అయితే లేవు అని చెప్తా రాష్ట ప్రభుత్వాలు సహకరించాలి కేంద్ర ప్రజలు చేసే అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వాలు సహకరిస్తే పనులు చక్క చక్క ప్రజలకు ఇబ్బందులు భూ సేకరణ విషయంలో ఏ ప్రాజెక్ట్ కూడా రాష్ట ప్రభుత్వాలు భూ సేకరణ విషయంలో సహకరిస్తున్నారు భూ సేకరణ చేసి రాష్ట కూడా ఇక్కడ సేకరణ సంబంధించి ఇబ్బందులు రావడం వలన ఇలా ఆరోపి పనులు కొంచెం లేట్ గా నడుస్తున్న విషయం వాస్తవం ఇంకా సిక్స్ మంత్స్ లోపల ఈ నూట యాబై నాలుగు కోట్ల రూపాయలతో ప్రారంభించిన ఆరోపి వన్ సైడ్ ల్యాండ్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం ఆరు నెలల లోపల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా వన్ సైడ్ ల్యాండ్ అనేది పూర్తి చేస్తాం ఆరోపి వీలుగా మళ్ళీ దాని తర్వాత ఇంకో సిక్స్ మంత్స్ లోపాటు మిగతా సెకండ్ లైన్ కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం బట్ అక్కడ ఆ తార్ రోడ్ సంబంధించి ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అప్పుడు రాష్ట ప్రభుత్వంతో మాట్లాడి ముప్పై ఆరు లక్షల రూపాయలను మనం శాంక్షన్ చేయించడం జరిగింది ఆ ముప్పై ఆరు లక్షల రూపాయలతో వెంటనే రోడ్డు నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది కానీ ప్రజలకు ఇలాంటి ఇబ్బంది కాకుండా ఉప్పల్ సంబంధించి ఆరోపణల విషయంలో ఆలస్యమైన విషయం వాస్తవం నేను గతంలో కూడా ఉప్పలు దాని సంబంధించి యాబై నాలుగు కోట్ల రూపాయలతో ఆరోపి ప్రారంభించడం రెండు వేల పదహారులో ప్రారంభించడం రెండు వేల పంతొమ్మిది క్లియర్ పడి కానీ ఇప్పుడు కూడా పనులు ఇంకా నడుస్తూ ఉన్నాయి మధ్యలో పనులు ఆపేశారు నేను ఎన్నికలకు ముందు రివ్యూ చేసిన తర్వాత అప్పుడు తిరిగి పనులు ప్రారంభమైనాయి కాబట్టి ప్రజల ఇబ్బంది దృష్టించుకుని దాని మీద సీరియస్ గా రివ్యూ చేయడం జరిగింది వాళ్ళ ఉప్పల సంబంధించి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది యాబై నాలుగు కోట్లతో ఉన్నటువంటి ఉప్పల కూడా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆరు నెలల పాటు ఉప్పల ఆరోపణలు కూడా పూర్తి చేస్తాం